ప్రభోదయం ప్రతి వ్యక్తికి దేవాని గారు ప్రభోదయం అందరికీ ప్రజలు అండి బాగున్నారా ఇదిన వాగ్దానము హిమ్య గ్రంథము ముప్పై అధ్యాయము మూడో వచనము శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను ఇది కా సమయంలోనే దేవాది దేవుడు శాశ్వతమైన ప్రేమతోనండి నిత్యమైన ప్రేమతో ఒక రోజుండి ఒక రోజు లేని ప్రేమ కాదండి ఒకేలా ఉండే ప్రేమతో దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు మనం మంచిగా ఉన్నా ఆయన ప్రేమిస్తాడు మనం చెడ్డగా ఉన్నా ఆయన ప్రేమిస్తాడు మన రోగంతో ఉన్నా ఆయన ప్రేమిస్తాడు లేదా మనము అవిద్యతో ఉండి ఆయన తృణీకరించినా ఆయన విడిచిపెట్టినా కూడా ఆయన ఎప్పుడు కూడా మనం ప్రేమిస్తూనే ఉన్నాను ఆయన ఆయనది శాశ్వతమైన ప్రేమ అండి ఆయనది నిత్యమైన ప్రేమ ఎప్పుడు నేను విడిచిపెట్టని ప్రేమ కనుక యుధికాల సమయంలోని ఆయనది అద్భుతమైన ప్రేమ ఆయన సాక్రిఫైసి ప్రేమ అందుకే మనం అనుకుంటూ ఉంటాం ఈ లోకంలోని అందరూ మనల్ని ఎక్కువగా ప్రేమిస్తున్నారు తల్లి తండ్రి భర్త భార్య అని అనుకుంటాం కానీ వాళ్ళందరి ప్రేమల కన్నా నిత్యమైన ప్రేమ సత్యమైన ప్రేమ ఎస్ఐ ప్రేమ ఆ ఎస్ఐ ప్రేమ నీ కోసం ప్రతీదీ అప్పగించిందండి నీ కోసం ఏది చేయడానికైనా అది ఆ ప్రేమ వెనదిరగదు అలా అందుకే తన ప్రాణాన్ని సహితం సినిమాలో యాగం చేసిన ప్రేమ నీకోసము నా కోసము మన పాపాల కోసం మన అపరాధాల కోసము మన నరకానికి వెళ్ళవలసిన మనల్ని నిత్యరాజ్యానికి చేర్చడం కోసం ఆయనే శని యాగం చేసిన గొప్ప ప్రేమ శాశ్వతమైన ప్రేమ ఎస్ఐఏ ప్రేమ అండి ఆయన ప్రేమ నేను ఎప్పుడు వెంటాడుతూనే ఉంది ఆయన నేను బహుగా ప్రేమిస్తున్నాడు ఆయన నువ్వు కావాలి ఈ ఉదయం కాల సమయంలో అయా నేను నేను ప్రేమిస్తున్నాను అని చెప్పి ఆయనకి నేను మాట ఇవ్వగలవా ప్రార్థన చేసుకుందామండి జిమ్ గల దేవుడా సజిమ్ గల దేవుడా నీ కొందనాలు చూస్తున్నాం ప్రవ్వ అయా శాశ్వతమైన ప్రేమతో నేను నేను ప్రేమిస్తున్నాను అని మాట ఇచ్చిన తండ్రి నీకు వందనాలు అయ్యా నీ ప్రేమకు మించిన ప్రేమ ఈ లోకంలో ఏదీ లేదు తండ్రి అయ్యా నీ ప్రేమకు మేము దాసోహమై మీ కొరకు బ్రతికే వారిగా మేము ఉండే భాగ్యం మాకు దయచేసి మీరు రాజ్యంలో నిత్య రాజ్యంలో ఉండే భాగ్యాన్ని వలసగా వేడుకుంటూ నజీ స్నామని నడిచిన తండ్రి ఆమె